Audio Jungle. Audio Jungle.
STV మీడియాకు స్వాగతం.
మర్రిపాడు మండలంలో వరుస దొంగతనాలతో పోలీసులకి తలనొప్పిగా మారింది. ఇటీవల చిన్నమాచనూరులోని ఓ షాప్ తాళాలు పగలగొట్టి షాప్లో ఉన్న సామాగ్రి, నగదును గుర్తు తెలియని దొంగలు ఎత్తుకెళ్లారు. ఈ ఘటన మరవక ముందే ఇర్లపాడు మండల ప్రజా పరిషత్ పాఠశాలలో గత రాత్రి చోరీ జరిగింది. పాఠశాలలోని ఆఫీస్ రూమ్ తాళాల్ని పగలగొట్టి గుర్తు తెలియని దొంగలు ఆఫీస్ రూమ్లో ఉన్న డిజిటల్ టీవీ, ఆరు సీలింగ్ ఫ్యాన్లని ఎత్తుకెళ్లారు. ఉదయాన్నే పాఠశాలకి వచ్చిన ఉపాధ్యాయులు, విద్యార్థులు చోరీ జరిగినటువంటి గుర్తించి మర్రిపాడు పోలీసులకి సమాచారం అందించారు. మండలంలో రాత్రి సమయంలో పోలీసుల గస్తీ లేకపోవడంతో దొంగలు ఇది ఆసరాగా చూసుకొని దొంగతనాలకి పాల్పడుతున్నారని పోలీసుల తీరుపై విమర్శలు వస్తున్నాయి. ఇప్పటికైనా పోలీసులు మండలంలో రాత్రి సమయంలో గస్తీ ముమ్మరం చేసి దొంగతనాలు అరికట్టాలని మండల వాసులు కోరుతున్నారు.
ఎవరైనా ఈరోజు ఆలస్యం చేసేది.
ఈ చిట్టి బాక్స్ కూడా చూడను.
ఎంపీయూపీ స్కూల్, ఇర్లపాడు, మర్రిపాడు మండలం. నా పేరు బ్రహ్మయ్య, నేను హెడ్ మాస్టర్ని. నిన్న సోమవారం సాయంత్రం యథావిధిగా మేము రోజులాగానే ఇక్కడ స్కూల్ అన్నీ క్లోజ్ చేసుకొని డోర్లు లాకులు వేసుకొని వెళ్ళాం. రాత్రి పొద్దున మేము తొమ్మిది గంటలకు యథావిధిగా ఎనిమిది ముక్కాలకు మేము స్కూల్ తీసాం. తీసేటప్పుడు స్కూల్కి వచ్చేటప్పటికి ఇక్కడ ఆఫీస్ రూమ్ డోర్ పగలగొట్టి లోపల ఉన్నటువంటి స్మార్ట్ టీవీని, ఒక ఆరు ఫ్యాన్లను ఎవరో దొంగలించుకొని వెళ్ళారు.
దీని మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తారు.
దీని మీద పోలీసులకి, మా పై అధికారి ఎంఈఓ గారికి, మా ఏఈ గారికి అందరికీ కంప్లైంట్ చేశాం. పోలీసు వారు వచ్చి మా స్కూల్లో కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ చేసుకొని వెళ్ళారు.